గణపతి బప్పా మోరియా అని ఎందుకంటారో మీకు తెలుసా? 14వ శతాబ్దంలో మోరియా గోసామి అనే ఒక పెద్ద వినాయక భక్తుడు ఉండేవాడు. ఆయన కర్ణాటకలో పుట్టి పెరిగాడు. ఆయన వినాయకుడు అంటే చాలా ఇష్టం. ప్రపంచం మొత్తం తిరుగుతూ అన్ని గణేశుడి ఆలయాలకు వెళ్లి దర్శనం చేసుకునేవాడు. ఒకరోజు పుణేలో ఆయన వినాయకుడి కోసం అన్నం తినకుండా నీళ్లు కూడా తాగకుండా కఠోరంగా తపస్సు చేశాడు. అలా చాలా రోజులు తపస్సు చేశాడు. ఆయన భక్తికి ముగ్ధుడై వినాయకుడు ఆయన కలలో ప్రత్యక్షమై, నీకు ఏం వరం కావాలో కోరుకో మోరియా. వినాయకుడు అంటాడు, స్వామి, నీ దర్శనంతో ధన్యుణ్ణయ్యాను. నిన్ను ప్రేమతో భక్తితో నాలా పూజిస్తే మీరు కనుకరిస్తారు అని ప్రతి ఒక్కరికి తెలియాలి స్వామి. అందుకే ఇక నుండి ఏ మానవుడైనా సరే మిమ్మల్ని తలుచుకునేటప్పుడు నా పేరు కూడా తలుచుకోవాలి అని వరం కోరుకుంటాడు. అప్పుడు వినాయకుడు ఆలోచించి, ఇక నుండి నన్ను ఎవరైనా తలుచుకునేటప్పుడు కేవలం గణపతి అని తలుచుకోరు, అందరూ గణపతి బప్పా మోరియా అని అంటారు అని మోరియా గోసామికి చెబుతాడు. అలాగే మోరియా అనే పదానికి మరాఠీలో అర్థం ఏమిటంటే మీరు మళ్ళీ తిరిగి రండి, వచ్చి మాకు ఆశీర్వాదం ఇవ్వండి అని అర్థం.